సో ఒరే బుజ్జిగా గురించి మాట్లాడదాం అనుకుంటే అదేం సార్ మీరు గట్టిగా ఒరే బుజ్జిగా అన్నారు, అది వరకు వినవాళ్ళు ఎందుకు అట్లా?
బుజ్జిలారా మా ఓటీటీలో గట్టి సౌండ్ చేస్తుంది, చాలా బాగుంది ఓటీటీలో, ఫెంటాస్టిక్. ప్రైమ్లో ఉంది, ఫెంటాస్టిక్ వ్యూయర్షిప్. అసలు చా చాలా మంచి రివ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి సినిమాకి. మీరు చూసారు లేదు థియేటర్, నేను వెళ్ళమని నీకు ఫోన్ చేశా, నువ్వు వెళ్ళా.
కాదన్న షూటింగ్ ఉండే ఆ రోజు చెప్పినా కూడా నీకు
అది కాకపోతే సినిమా చాలా మంచి సినిమా, చాలా మంచి సినిమా. నేను అసలు నాకు ఎంత ఇష్టం
కాదన్న. ఓటీటీ ప్రేక్షకులు వాళ్ళే, సినిమా ప్రేక్షకులు వాళ్ళే. ఓటీటీలు బాగా నడుస్తుంది, ఇక్కడ సినిమా థియేటర్లు ఎందుకు నడు, ఎందుకు మీ పిలుపును వాళ్ళు తీసుకు
కాదు కాదు కాదు, ఓటీటీ ప్రేక్షకులు వేరు, థియేటర్ ప్రేక్షకులు
అంటే ఇక్కడ ఫ్రీగా చూస్తే ప్రేక్షకులు ఉన్నారా ఎట్లా?
అలా కాదు, ఓటీటీ అయినా థియేటర్ అయినా జానర్స్ ఉంటాయి కదా. సమ్ ఈ జానర్కి తక్కువ ప్రేక్షకులు ఉంటారు. థ్రిల్లర్స్కి, థ్రిల్లర్స్ని ఇష్టపడే జానర్ వేరు, హారర్ని ఇష్టపడే overall family movies, mass movies, అలాగా స్టార్డమ్ ఉంటే ఒక జానర్, అలాగా రకరకాలుగా ఉంటాయి కదా. అలాగా ఈ జానర్కి తక్కువ వ్యూయర్షిప్ ఉంటుంది. క్యాస్టింగ్ వైజ్గా కూడా నేను ధనరాజు, సునీల్ గారు, మా చాందిని తమిళ అర్సన తమిళ అమ్మాయి, శ్రీకాంత్ అయ్యం గారు, మంచి క్యాస్టింగ్ అది. బట్ ఆ క్యాస్టింగ్కి ఒక వ్యూయర్షిప్ ఉంటుంది వాళ్ళే. బట్ అది సౌండ్ గట్టిగా చేసి ఉండాల్సింది. అది మా మంచి ప్రొడక్షన్ రిలీజ్ చేసి ఉంటే, అంటే మా ఫ్రెండ్సే నిర్మాతలు, నిర్మాతలుగా చాలా ఎక్స్ట్రాడినరీగా ఖర్చు పెట్టారు, బ్రహ్మాండంగా తీశారు సినిమాని. బట్ సినిమా జనంలోకి వెళ్ళటానికి ఇవాళ ఉన్న రోజుల్లో ఆ రేంజ్ సినిమా స్ట్రాంగ్గా వెళ్ళాలంటే ఒక రెండు కోట్ల దాకా పబ్లిసిటీ పెట్టాలి. పెడితే తప్ప బుజ్జీలారనే సినిమా ఏంటి ఇంత సౌండ్ చేస్తున్నారేంటి వీళ్ళు, ఇన్ని డబ్బులు కొడుతున్నారేంటి అని ఆడు వస్తాడు థియేటర్కి.
నాది క్వశ్చన్, మీరు ఎంత పెద్ద సౌండ్ చేసినా బాగాలేదన్న టాక్ నాకు నా బాగాలేదన్న ఫీలింగ్ నాకు వచ్చిందంటే ఏ బాగాలేదంటే పోకరా అని మీరు ఎంత సౌండ్ చేసినా
సేమ్ సౌండ్ వస్తుంది, సేమ్ సౌండ్ వస్తుంది,
మోస్ట్ ఆఫ్ స్ప్రెడ్ అవుతుంది.
అంత సౌండ్ పెట్టినా కూడా ఇక్కడ నడవదు పబ్లిక్.
నడవదు నడవదు. సినిమా బాగోలేకపోతే ఏది నడవదు. అది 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 ఇప్పుడు కాదు కదా, సినిమా పుట్టిన దగ్గర నుంచి ఒకే రూల్ అది. ఆ రూల్ ఏం బ్రేక్ అవ్వలేదు. సినిమా బాగుంటే ఆడు.
కోట్లు పెట్టినా కూడా వేస్ట్ అయ్యేది కదా.
సినిమా ఉందని చెప్పడానికి సినిమా ఉందని చెప్పడానికి ఒకప్పుడు పోస్టర్ వేస్తే సరిపోయేది, వాల్ పోస్టర్ వేస్తే సరిపోయేది ఒకప్పుడు. జనం థియేటర్లకు వచ్చేవాళ్ళు. ఇప్పుడు సరిపోవట్లే, వాల్ పోస్టర్ టీవీలో వేయాల్సి వస్తుంది, సరిపోవట్లా. కటౌట్లు పెట్టాల్సి వస్తుంది, సరిపోవట్లా. హోర్డింగ్స్ వేయాల్సి వస్తుంది, సరిపోవట్లా. సో వాడికి ఇంకా విచ్చలవిడిగా వాడికి చెప్పడానికే ఇదంతా అని, ఆడు రావడానికి కాదు, సినిమా ఉందని చెప్పడానికి, సినిమా ఉంది అని చెప్పడానికే చాలా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి.
ఆ తర్వాత వాడికి
ఆ తర్వాత వాడికి నచ్చితే, యాడ్లు నచ్చితే, మనుషులు నచ్చితే, ఇది కూడా వచ్చింది ఇప్పుడు. అలాగ వాడు వాడికి హీరో నచ్చాలి. ఇప్పుడు అలా అంత ఇంతకుముందు అలా ఉండేది కాదు. మనుషుల్లో పాజిటివ్నెస్ అంటే కారణం ఏదైనా కానివ్వండి, మనుషుల్లో చీలికలు వస్తాయి. హీరోల్లో ఒకప్పుడు మోహన్ బాబు గారి సినిమా, చిరంజీవి గారి సినిమా, బాలకృష్ణ గారి సినిమా అని వాళ్ళ ప్రేక్షకులు సపరేట్గా ఉండేవాళ్ళు కాదు.
అవును.
ఎన్ ఏఎన్ఆర్, ఎన్టీఆర్ గారు, కృష్ణ గారు అందరూ సినిమా అందరూ కలిసి చూస్తే కదా సినిమాలు హిట్ అయ్యి డబ్బులు వచ్చాయి.
ఇదే అవును.
అప్పుడు అలా ఉండేది కాదు. చిరంజీవి గారు, బాలకృష్ణ గారు ఈ అప్పుడు కూడా ఉండేది కాదు. ఇప్పుడు ఎందుకో కొంత చీలిక వచ్చిందేమో నాకు అనిపిస్తుంది నా పర్సనల్గా.
అంటే కొన్ని రేట్లు కూడా పెంచింది కదా, అది కూడా కారణమే ఉండొచ్చు.
రేటు పెంచడం అన్నది యూనిక్, అందరిపైన ప్రెజర్ ఉంటుంది, దాని పర్సంటేజ్ తగ్గుద్ది, ఆ తర్వాత అలవాటు అయిన తర్వాత వాళ్ళే వస్తారు. It's not big deal. But ప్రేక్షకుల్లోనే, సినిమాని ప్రేమించే ప్రేక్షకుల్లోనే ఒక చీలిక తీసుకొచ్చేసారు.
చీక అది నేను చిన్న ఒప్పుకోను, ఒప్పుకోను.
చిన్నది అనుకోండి, ఇట్స్
ఎందుకంటే ఇప్పుడు kantara వాడవాడు నాకు తెలియదు, బాగుందని చెప్పి చూస్తున్నాను.
నేను బాగుంది బాగుంది అన్న సినిమాకి హద్దులు ఉండవు.
బిచ్చగాడు బిచ్చగాడు అనేది వాడవాడు తెలియదు, ఎవరైనా చూస్తారు. అది
అవి వాటికి అసలు ఇంత వస్తుంది అంత రాదు అన్నది లెక్కలు ఉండవు. బట్ ఎప్పుడు సినిమా ఎందుకు బతుకుద్ది? ఎప్పుడు సినిమా కాదు కాదు సినిమా బాగుంటే బతకదు.
బాగుంది
సినిమా ఎంటర్టైనర్స్ ఉంటారు, సినిమా కోసమే ఉండేవాళ్ళు. ప్రతి వారం సినిమా, ఈ ఈ వారం ఏ సినిమాకి వెళ్దాం అని ఒక శనివారం ఒక సినిమా, ఆదివారం ఒక సినిమా, మ్యాట్నీ ఒక సినిమా చూసేవాళ్ళు కొన్ని లక్షల మంది ఉంటారు. పిల్లల్ని తీసుకొని ఇప్పుడు బయటికి వెళ్దాం సినిమాలకి.
ఉండే వాళ్ళు
ఆ ప్రేక్షకులు తగ్గిపోయారు. ఆ ప్రేక్షకులు వాళ్ళే సినిమాని కాపాడారు, వాళ్ళే సినిమాని ఇంత ఎదగడానికి కారణం. ఇంతమంది హీరోలు, ఒకప్పుడు ఆరుగురు ఏడుగురు ఉండే హీరోలు ఇవాళ ఇరవై ముప్పై మంది హీరోలకు ఎందుకు వచ్చారు? ఆ ప్రేక్షకులు చేసిన ఇదే కదా, వాళ్ళు చూడబట్టే, వాళ్ళు థియేటర్లకు వచ్చి చూడబట్టే. ఇప్పుడు ఏమైంది, ఆ ప్రేక్షకులు చీలికొచ్చింది. ఆ ప్రేక్షకులు కొంతమంది కొంతమంది నా నచ్చకపోతే ఆపుతున్నారు. ఈ అంటే నాకు ఒక నచ్చలేదనుకో అంతే, సత్యన్న సినిమా సర్వనాశనం అయిపోవాలి. సత్యన్నకి నేను నచ్చలేదనుకో నాగేశ్వర రెడ్డి సినిమా సర్వనాశనం అయిపోవాలి. ఇంకో కొత్త స్లోగన్ ఒకటి పెట్టారు, సమ్ హిందీ సినిమాలకి ఈ సినిమాని చూడకండి, boycott movie, hashtag boycott, hashtag boycott Salman Khan, Aamir Khan.
Boycott, hash tag boycott boycott
నాకు నచ్చదు ఆడి సినిమాలు చూడొద్దు ఆయన. ఏ ఏం చేయాలి సినిమాలకి, సినిమాలకి ఆపాదించొద్దు దేనిని. సినిమా అన్నది ఎవరికి సంబంధించిన విషయం కాదు అది. కులం, మతం, ప్రాంతం వీటన్నిటికీ అతీతంగా కదా సినిమా ఉంటుంది కదా. దాన్ని దాన్ని చీలుస్తున్నారేమో, చీల్చ అంటే జనం కూడా.
అంటే వాళ్ళు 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 తీర్చడం వాళ్ళ పని, బాగుంది కదా, వాళ్ళు తీర్చడం కూడా నడుస్తుంది.
నేను మళ్ళీ అదే మాట చెబుతున్నా, బాగుంటే ఎవడి తరం కాదు ఆపడం.
ఓకే,
బట్ ప్రతి సినిమా ఆడాలన్నది కదా మనం కోరుకుంటాం.
అది
ఇప్పుడు నువ్వు వంద రూపాయలు పెట్టి సినిమా తీసావు, నీకు యాభై రూపాయలు వచ్చావు అనుకో, నువ్వు మళ్ళీ సినిమా తీస్తావు. నీకు నూట యాభై రూపాయలు పోయిందనుకో, నువ్వు సినిమా తీసే శక్తి ఎక్కడి నుంచి ఉంటుంది నీకు? ఆ యాభై రూపాయలు అరవై రూపాయలు ఇచ్చే జనాన్ని రాకుండా చేస్తున్నారు.
చేస్తున్నాం.
దీనివల్ల ఏమైపోద్ది, సినిమా చచ్చిపోద్ది. అది చెయ్యొద్దు. సినిమా ఎవరిదైనా సినిమా ఆడాలని కోరుకుందాం. చిరంజీవి గారు మొన్న సభలో చెప్పారు, సినిమా మా ఆయన సినిమాతో పాటు ఆ రోజు స్వాతిముత్యం అనే సినిమా కూడా వస్తుంది, మా బెల్లంకొండ సురేష్ గారు అబ్బాయి. ఆ సినిమా గురించి ప్రస్తావించారు ఆయన.
ఆయన సినిమా రిలీజ్ పెట్టుకొని నాగార్జున సినిమా, ఆయన చిరంజీవి గారు నా సినిమా చూడండి, నాగార్జున గారి సినిమా చూడండి అని చెప్పొచ్చు కదా, ఈ సినిమా కూడా చూడండి అని చెప్పారు. ఎందుకు చెప్పారు? ఆయనకు అవసరం ఏంటి? సినిమా బతకాలని కోరుకోవటం. చిన్న సినిమాలు పెద్ద సినిమాలు కాదు, అన్ని సినిమాలు బాగుంటే ఆ తర్వాత ఇప్పుడు ఒక హీరోని ప్రేమించే ఫ్యాన్స్ ఇంకో హీరో సినిమా చూడొద్దు, ఈ హీరో ఫ్యాన్స్ ఆ సినిమా చూడొద్దు అనే ఒక దారుణమైన చీలిక తీసుకురావద్దు అన్నది నా అభిప్రాయం.
ఇప్పుడు ఇంకోటి, కాశ్మీర్ ఫైల్స్ అసలు రిలీజ్ అయిన విషయం ఎవరు తెలియదు, ప్రపంచానికి తెలియదు. ఆ పదో తారీఖు రిలీజ్ అయింది, ఇప్పుడు పదో తారీఖు రిలీజ్ అయింది. రిలీజ్ అయిన టైం ఏ థియేటర్ రిలీజ్ అయింది, ఎవరు ఆర్టిస్ట్ అనేది తెలియదు. కానీ సడన్గా నెక్స్ట్ ఒక్క వారంలో దాన్ని మొత్తం దహనంలో అంటుకుపోయింది. మొత్తం ఆ డైరెక్టర్ ఎవడు, ఆ ప్రొడ్యూసర్ ఎవడు, ఎవరు తెలియదు, అసలు సినిమా రిలీజ్ అయిన విషయం తెలియదు. అట్లాంటిది కూడా కోట్లు.
ఇది నేను ఎప్పుడు ఒప్పుకుంటాను. నేను నాకు ఉప్పెన్లాగా అదే ఉప్పెన్లాగా వచ్చి పడ్డం అంటే kantara, కాశ్మీర్ ఫైల్స్. ఇంక చెప్పండి నాకు ఒక ఇరవై సినిమాలు చెప్పండి వరుసగా ఆగకుండా. మరి అది ఇరవై సినిమాలు చెప్పలేని మనం ఎన్ని సినిమాలు తీసుంటాం? దాదాపు ఇరవై వేల సినిమాలు తీసుంటాం మనం, పైనే తీసుంటాం. అంటే
సినిమాలు తీసిన దాంట్లో పదివేలు హిట్ అయ్యిండొచ్చు అంతే కదా, పదివేలు ఐదు వేలు హిట్ అయ్యిండొచ్చు,
నాలుగు వేలు నాలుగు వేలు అయి ఉంటాయి, ఐదు వేలు అయి ఉంటాయి. అంటే నా పర్సెంటేజ్ అన్నీ హిట్ అవ్వవు, ఎప్పుడు అవ్వవు. కానీ అన్ని సినిమాలకి రెగ్యులర్ ప్రేక్షకుడు వచ్చేవాడు అంటున్నా.
వచ్చేవారు. కానీ ఇప్పుడు
వాళ్ళని ఆపే వాళ్ళని ఆపేశారు.
కరోనా తర్వాత ఆగిపోయింది.
కరోనా తర్వాత ఆగిపోయిన తర్వాత మళ్ళీ సినిమాలకు జనం వచ్చారు. ఓ క్రాక్ కానీ, తర్వాత సాయి ధరమ్ తేజ్ సినిమా కానీ, బాలయ్య బాబు గారి సినిమా కానీ, ఆ తర్వాత సినిమాలు బ్లాక్ బాస్టర్స్ ఉన్నాయి. ఏ మన చిరంజీవి చిరంజీవి గారి సినిమా హెవీ ఓపెనింగ్స్ రాలేదు గాడ్ ఫాదర్ పోయాయి. కాకపోతే ఏంటంటే సినిమా వాడు చూస్తుండగానే ఫస్ట్ హాఫ్ కూడా అవ్వదు, ఫస్ట్ రీల్కే వాడు చెప్పేస్తాడు సినిమా ఘోరంగా ఉందిరా, చెత్తగా ఉందిరా, ఏంటి దాన్ని అసలు బతకనివ్వట్లేదు. సినిమా చూడు, ఒపీనియన్ పెట్టు, ఇది ఇది ఇష్యూ కాదు, దీ దీనిపైన వాడు నచ్చితే వెళ్తాడు, లేదంటే లేదు. ఇది ఎప్పుడు రివ్యూలు మొదటి నుంచి ఉన్నాయి. కానీ బాయ్కాట్ సినిమా ఉంది చూసావా, నువ్వు సినిమాయే చూడకుండా బాయ్కాట్ సినిమా ఏంటి? నువ్వు చూడు, బాగోలేకపోతే ఈ సినిమా చూడొద్దురా అని పెడతావు, నీ ఇష్టం అది. కానీ ఫలానా హీరో సినిమా చూడొద్దు, ఫలానా హీరో మంచోడు కాదు, చెడ్డోడు, దుర్మార్గుడు, వాళ్ళ సినిమాలు చూడొద్దు మనం, అది it's not right.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.